ఎవరో ఒక మనిషి చెప్పండి.
ఎన్ని రోజులన్నా ఈ కోతుల వలన మీరు ఇబ్బంది పడుతున్నారు?
మేము ఇంచుమించు 2-3 సంవత్సరాలు.
ఇది లెక్కేసేది కనబడాలి దానివల్ల. గాయ్స్, మీరు చూస్తున్నారు కదా, గోడ మీద కోతులు ఉన్నాయి కొన్ని. ఇటు వస్తున్నాయి చూడండి. మావాడు వేస్తున్నాడు చూడండి పిల్లికాయలు. అది లీటర్ కోతి. చిన్న పిల్ల ఒకటి దూరింది చూడండి. రెండు పిల్లలు దూరినాయి. కోధర వసలా కనదర్. దినేష్, లట్కరావు. దినేష్, ఖారు పేసి. ఆరు. గైస్, మొత్తం పడిపోయింది. చూడండి, చాలా హెవీగా మా మీద పడుతుంది. ఆల్మోస్ట్ పడిపోయింది. ఈ రకంగా పైన పైన పడతాయి. ఒక మనిషి ఇక్కడ నుంచి. దినేష్, దినేష్, కట్టి కట్టి పెట్టరా. Fast, fast. ఈ రకంగా పైన పైన పడతాయి. మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మన పని అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేయి, మళ్ళీ దొంగదవుతాయి. ఓకే గాయ్స్, నేను మళ్ళీ పెడతాను. Okay, bye. ఈ రకంగా పంపిస్తాం మేము కోతులను. హే. బరే, బరే, బరే. ఇట్లా బోన్లో సపరేట్ చేసే విధానం. హే. ఆ పని ముందే చేసి ఉంటే అయిపోయేది. ఓకే గైస్, మొత్తం కొత్త బ్యాచ్ వచ్చింది చూడండి, ఎట్లా పరిగెత్తి వస్తున్నాయి చూడండి. ఇది టానిక్ దీన్ని పడట్లేదు.
సార్ చూస్తున్నారు కదా, ఈ రకంగా కోతులు దూరట్లేదు చూడండి, కొన్ని కొన్ని దూరుతున్నాయి. దానివల్ల అయితే మేము గేట్ వేయలేకపోతున్నాం. ఎందుకంటే కోతులు ఎప్పుడు తక్కువ ఉన్నప్పుడు వేయకూడదు. స్టార్టింగ్ ఫస్ట్ ట్రిప్ వేసేటప్పుడు చాలా ఎక్కువ దూరాల, మినిమం అంటే ఒక 50, 40 లేదంటే 30 బ్యాచ్ని బట్టి మనం ఊరు. సార్ చూడండి, అయితే ఇంతకుముందు వచ్చిన బ్యాచ్లో మేము కోతులు పట్టలేదు, ఎందుకంటే అవి ఒకేసారి దూరలేదు, బాగా గొడవాడి గొడవాడి వెళ్ళిపోయినాయి. అయితే వెళ్ళిపోయినప్పుడు మొత్తం వెళ్ళవు, కొన్ని కొన్ని ఆగి ఉంటాయి. అది వెళ్ళేటప్పుడే మనం చూసి అది వెళ్ళిపోయిందని చూసి ఎన్ని ఎన్ని దూరుతాయి అని చూసి కొన్ని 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 పట్టాలా.
చూడండి వాడు ఎట్లా ఎగరేస్తున్నాడు
ఈ రీతిగా మేము పట్టి ఉన్నాం చూడండి. అప్పుడు కోతులు దొంగవవు. ఈ రకంగా మేము పట్టేసి మళ్ళీ దీన్ని పంపించేస్తాం.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి.
కాసేపు తర్వాత మళ్ళీ మనం వెళ్ళిన బ్యాచ్ మళ్ళీ తిరిగి వస్తుంది.
ఇదంతా ఇప్పుడు పట్టాలి చూడండి.
ఆ రీతిగానే మేము కోతులను ఈ రకంగా పడుతూ ఉన్నాం చూడండి.
ఆల్మోస్ట్ కొన్ని పట్టేసాము.
పూర్తిగా ఇన్ని కోతులు అయితే నేను పట్టినాను.
కొన్ని ఉన్నాయి. ఎత్తు.
ఇప్పుడు ఇది కొన్ని ఇట్లే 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 పడుతూ ఉంటాం.
చాలు, ఏ పడిపోతుంది.
అంటే కోతులు ఒకేసారి భయపడకూడదు.
ఓకే,
గేట్ వేసేటప్పుడు కోతులు అయితే భయపడతాయి.
దీన్ని నిలుచుకోవాలి మేము.
దానివల్ల చూసి పట్టాలి. లీడర్ కోతి ఏది, లీడర్ అమ్మ ఏది, అవంతా ఉంటాయి దాంట్లో.
ఆడకోతులే మెయిన్ దీంట్లో. హై
దాన్ని పడితేనే మాత్రమే కోతులు అనేది ఆగుతాయి, లేదంటే కోతులు ఆగవు. కాబట్టి మాకు తెలుసు కాబట్టి మేము ఇట్లా చేస్తున్నాం గాయస్. మీరు ఒకవేళ ఇట్లా బోన్లు గీన్లు మాత్రం చేసుకోకండి. ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నామంటే, ఒకవేళ మీరు ఇట్లా చేసుకున్నా కూడా ఒకవేళ మీరు పడతారు, ఎన్ని ఒక 10, 15 దాకానే పడతారు, ఇంకా మొత్తం దొంగదవుతాయి.
నకల్ని తూత అవును. హై అమ్మ అమ్మ అమ్మాయి పేరు, అమ్మాయి
మళ్ళీ మీ వల్ల అయితే కాదు, పట్టలేరు.
అమ్మాయి పేరు.
ఇంకా మేము వచ్చినా మా బోన్లు కూడా పడవు.
క్యా
కాబట్టి మేము ముందు జాగ్రత్త పడుతున్నాము, అది మేము మంచిగా పడుతున్నాం. మళ్ళీ కనీసం అవి మంచిగా తెలియాలంటే 5 ఇయర్స్ పడుతుంది. ఇది చూడండి, మూడో ట్రిప్ ఇది. మూడో ట్రిప్ కూడా సేమ్ లాగేసిన తర్వాత వెళ్తున్నా చూడండి. ఇది ఒక మూడో ట్రిప్ చూడండి గాయస్.
ఆ బ్యాచ్ देखा తుమ్మచ్చదే
అవును గైస్, ఈ రకంగా ఎందుకు పడుతున్నామంటే కోతులు అనేది లేవు ఇక్కడ ప్రస్తుతానికి.
కాబట్టి జాగ్రత్త కావును సరే.
కోతులు అనేది అటు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు కోతులు ఆగిపోయి ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని కోతులు ఆగుతూ ఉంటాయి, కొన్ని కోతులు బ్యాచ్ పిలుచుకు వెళ్ళిపోతాయి.
బెస్ట్
అప్పుడు ఆగే కోతులను మనం పట్టేయాలి.
నఖటే చాలా ఖరమే.
మేము పట్టేస్తున్నాం చూడండి. ఈ రకంగా పట్టి అనేది స్టోర్ చేస్తూ ఉండాలి ఆ కోతులను. అవి వెళ్ళిపోయినాయని వదలకూడదు, ఎన్ని ఉంటాయని స్టోర్ చేస్తూ ఉండాలా. ఒకేసారి పెద్ద బ్యాచ్ వచ్చేస్తే మాత్రం అట్లా పట్టకూడదు, కొన్ని కొన్ని కొద్ది పట్టకూడదు.
హై
దానికనే టార్గెట్ ఉంటుంది, దానికని లీడర్ కోతి అనేది ఉంటుంది.
పాడు పాడు.
ఫస్ట్ వాడిని పట్టాలి, వాడిని పడితేనే మాత్రమే ఆ కోతులు అనేది ఆగుతాయి. చూడండి మేము ఏ రీతిగా కోతులను సపరేట్ చేస్తున్నాము, కోతులను పంపిస్తున్నామో చూడండి.
చూడండి గైస్, అట్లా దూరం ఉంటుంది దానికి. హై పండ్రా.
ఎట్లా అంటే ఇట్లా పట్టే కొద్దికి సౌండ్స్ అనేది చుట్టుపక్కల ఉండే కోతులు వచ్చేస్తాయి.
ఏ వెనక వెనక చేసేస్తున్నారు.
అంటే చుట్టుపక్కల అంటే వేరే వేరే అని కాదు, జస్ట్ ఒక 500 మీటర్స్ లేదా 200 మీటర్స్లో చుట్టుపక్కల ఉంటుంది కదా పొలాలు. ఆ పొలాల మధ్యలో మన ఊర్లో ఎక్కడెక్కడ ఉంటాయో ఆ కోతులు గొడవకి వచ్చేస్తాయి అన్నమాట.
పైన పైన పడుతుంది, జాగ్రత్త ఉండాలి.
చూడండి, అది ఒంటరిగాడు, వాడు చూడు ఎట్లా భయపెట్టేస్తున్నాడు. ఇది చూడండి ఎట్లా పైన పైన పడుతుందో.
చూడండి గాయస్.
ఈ రకంగా కోతులు అనేది మా మీద పడుతూ ఉంటాయి, అటాక్ చేస్తుంటాయి.
హై ఇలే
కాకపోతే అది మాకు అటాక్ చేసేంత టైం అయితే దానికి ఇయ్యము.
చూలా
ఎందుకంటే విత్ ఇన్ సెకండ్ మేము దాన్ని ధైర్యంగా ఉంటాం, ధైర్యంగా ఉండి దానికి భయపెడుతూ ఉంటాం అనమాట.
చేలుకి మోటు
ఇట్లా పంపిస్తుంటాం, అట్లా చూస్తుంటాం.
మరి.
గైస్ ఇప్పుడే ఒకటి పట్టినాను చూడండి. అది ఒకేసారి చిన్న అరటి పండు వేస్తే పల్లె, పెద్ద అరటి పండు వేసి ఒకేసారి పట్టేసాను చూడండి. ఇంకొకడు ఉన్నాడు ఆడ, వాడిని పట్టేసి కేలు ఖతం చేయాలి. Okay guys, bye. Guys వీళ్ళు ఎవరంటే మమ్మల్ని పిలిచి కోతులు పట్టించిన పెద్ద మనుషులు. అయితే మాకు ప్రైవేట్ అనమాట, కోతికి ఎంత అని ఉంటుంది. వాళ్ళు పేమెంట్ ఇచ్చేవాళ్ళు, వీళ్ళే పెద్ద మనుషులు. అయితే ఎందుకు పట్టిస్తున్నారు కోతులు, దేని వలన వాళ్ళు పట్టిస్తున్నారని వీళ్ళ మాటల్లోనే వినండి. ఎందుకంటే మేము ఊరికేం కోతులు పట్టట్లేదు, వాళ్ళకి ఇబ్బంది పెడుతుందని అది కూడా పట్టి సేఫ్గా జంగల్లో విడిచి పెడతారని లెటర్ ప్యాడ్ కూడా ఉంటుంది. ఆ లెటర్ ప్యాడ్ తరపునే అది పోతుంది జంగల్లో. దాని వలన మేము ఎలాంటి హాని దానికి చేయము. వీళ్ళ మాటల్లోనే వినండి, వీళ్ళు దేని వల్ల వీళ్ళు కోతులు పట్టిస్తున్నారో ఒకసారి వినండి.
మక్కలు అయితే సర్వనాశనం, మొక్కచేలు అయితే సర్వనాశనం.
ఓకే.
ఒకటి సంకలు పెట్టుకునాలి, ఇంకోటి ఇక్కడ పెట్టుకునాలి. మొత్తం ఒక ఎకరా భూమి లాస్ చేస్తుంది.
బా
ఒక్క రోజు ఒక ఎకరా తినిపోతుండే. మనిషి లేకపోయేటికల్లా ఆడ మొత్తం ఆ దర్గాలకి వెళ్ళి అదంతా మొత్తం ఊరు చుట్టూ మొత్తం గక్కర్లేపినాయి.
ఇప్పుడు ఇవన్నీ పడిపోయినాయి, ఇప్పుడు మీకు హ్యాపీనా?
చాలా చాలా హ్యాపీ అంటే చాలా. ఇంటికి ఒక 1000 వేసినా పర్వాలేదు అట్లా పోయేటది. కానీ ఒక్కటి కూడా మిగలకుండా తీసుకుపోవాలి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి ఊళ్ళోకి వెళ్ళి, అక్కడ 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 పొదటిలు వచ్చినాయి. ఇంకా ఇవి ఏమంటున్నావు, ఈ కోళ్ళని కూడా తింటున్నాయి. ఊళ్ళో మీద కోళ్ళు, గుడ్లు కోళ్ళని మీకు తినుడు ఉన్నది, సర్వనాశనం చేస్తున్నాయి.
చూడండి గాయస్, కోళ్ళు కూడా తింటాయట.
ఏమన్నా చెప్పు.
ఓకే, ఊరి పేరేమి?
పెద్దరికెళ్ళరా, పెద్దరికెళ్ళరా, శంకరకోట మండలం.
చూడండి గాయస్, ఇలాంటి ఊర్లో వచ్చి పడుతున్నాం, మీ ఊర్లో కూడా ఉంటే పడతాము. Okay bye guys. చూడండి పైన పైన పడుతుంది, ఈ రకంగా పైన పైన పడుతుంది ఇది. జాగ్రత్తగా ఉండాలి. స్టార్ట్ కర్ దో బాయ్.
इधर बताओ क्या?
पीछे पीछे आ रहा है, देख। हाय, सर। हाय। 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 शू। हाय। हाय। हाय.
చూశారు కదా గైస్, ఇంతవరకు పట్టిన నుంచి ఎక్కించే వరకు లోడు చూశారు కదా. ఈ రకంగా కోతులకు ఎలాంటి హాని కాకుండా మేము అడవికి సేఫ్గా వదిలేస్తాము. ఒకవేళ మీరు ఈ కోతులను ఇబ్బంది పడుతూ ఉంటే మాత్రం మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము ఖచ్చితంగా కోతులను పడతాము.